రెండు వందల లీటర్ డ్రమ్ము కాబట్టి దీంట్లో సగం సగం వేసుకోవాలన్నమాట. ఇది ఫైవ్ లీటర్స్ కదా, ఐదు లీటర్లు కదా, ఇందులో అటు ఇటుగా ఒక రెండు లీటర్లు వేసుకోవాలి. ఇందులో నేను జస్ట్ మీకు చూపించడం కోసం ఒక లీటర్ కలిపా. ఇట్లా కలుపుకున్న తర్వాత కర్ర తీసుకొని ఇట్లా మొత్తం నీట్గా కలదిప్పుకోవాలి. ఇట్లా తిప్పుకుంటే మొత్తం వాటర్ అంతా కూడా వైట్గా వచ్చేస్తాయి. డ్రిప్కి కనెక్షన్ ఇచ్చేసుకోవటం. ఇంకా ఒకవేళ డ్రిప్ సదుపాయం లేని వాళ్ళు డ్రించింగ్, ఇప్పుడు ఎట్లా మన మందు పంపుకి నాజిల్ తీసేసి ఇట్లా మొక్కల దగ్గర వదులుకుంటా పోవాలి. ఇది చేస్తే మొత్తం భూమి అంతా కూడా గుల్లబారిపోయి వేరు వ్యవస్థ అనేది మొత్తం విస్తరించిద్ది, తర్వాత పటిష్టంగా తయారైద్ది. దానివల్ల పైన వచ్చే బొబ్బర ముడతలు, కుచ్చు ముడతలు అలాంటివన్నీ కూడా నివారించవచ్చు. కాబట్టి ప్రతి రైతు కూడా ఇది ఐదు లీటర్ల క్యాను ఇరవై రోజులకు ఒకసారి ఎకరానికి మీరు డ్రిప్లో వదులుకోగలిగితే మీరు బొబ్బర ముడత నుంచి బయటపడవచ్చు.
రైతు సోదరులకు, వ్యవసాయ ప్రేమికులకు నమస్తే. మీరు చూస్తున్నారు Shiva Agri Clinic, నేను మీ శివకుమార్. ఈ రోజు అయితే మనం వచ్చేసి బండమాదారం గ్రామము, మేడ్చల్ మండలము, మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లాలో ఉన్నాము. ఈ రోజు ఈ వీడియో టాపిక్ వచ్చేసి నిఖితా ఆయిల్స్ అనేటువంటి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో ఉన్నాము. ఈ నిఖితా ఆయిల్స్ అనేటువంటి పేరుతోటి రకరకాల పంటల్లో చీడపీడల నివారణకి, పంట ఎదుగుదల కొరకు ఆయిల్స్ అనేటివి చాలా వరకు ఉపయోగపడుతున్నాయని చాలా మంది రైతులు కూడా వారి యొక్క ఫలితాలను మన వీడియోస్ రూపంలో చూపిస్తున్నారు కదా. అసలు నిజంగా ఈ ఆయిల్స్ అనేటువంటి వ్యవసాయంలో ఉపయోగపడుతుంటాయా? ఆయిల్స్ యొక్క ప్రత్యేకత ఏంది? అసలు ఆయిల్స్లో నిజంగా ఏముంటాయి? తెలిసినప్పటికీ కూడా ఆయిల్స్ ఏ విధంగా తయారవుతున్నాయి అనేటువంటి విషయం చాలా మంది రైతులకు తెలియదు. కాబట్టి ఈ రోజు నేరుగా వచ్చేసి నిఖితా ఆయిల్స్ వారి మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లో వచ్చాము. ఇక్కడ నిజంగా ఆయిల్స్ ఏ విధంగా తయారవుతున్నాయి మీ అందరికి చూపిస్తాము. ఆయిల్స్ వల్ల ఉపయోగాల గురించి మనకు వివరించడానికి, అసలు నిఖితా ఆయిల్స్ ఏ విధంగా పనిచేస్తున్నాయి, వీటి యొక్క ఉపయోగాల గురించి మనకు వివరించడానికి నిఖితా ఆయిల్స్, నిఖితా రైతు సేవా కేంద్రం అనేటువంటి ఈ ఆయిల్స్ యొక్క ఉపయోగాల గురించి, దీన్ని ఏ విధంగా వాడుకో, వీటి యొక్క ధరలు ఏ విధంగా ఉంటాయి, వీటి పంటలో వీటి యొక్క ఉపయోగాల గురించి మనకు ఆదిశంకర గారు అయితే పూర్తి సమాచారం అందిస్తారు. వారిని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అంతకంటే ముందు మొదటిసారి మన ఛానల్ చూస్తున్న రైతు సోదరులు, వ్యవసాయ ప్రేమికులు శివ అగ్రికి సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్తే ఆదిశంకర్ గారు.
నమస్తే అండి.
మీరు ఎప్పుడు రైతుల దగ్గరికి వెళ్ళి మీ వీడియోస్ చూపిస్తుంటారు, వాడిన తీరు గురించి మీరు వీడియోస్ పెడుతుంటారు.
అవును అవును.
అసలు చాలా మందికి ఒక ప్రశ్న ఉంటుంది సార్, అసలు ఆయిల్స్ అనేవి వ్యవసాయంలో నిజంగా ఉపయోగపడతాయా? అసలు ఏంది మీ ఓరియంటేషన్లో ఏమని చెప్తారు?
యాక్చువల్గా ఇప్పుడు ఈ రోజు ఉన్న పరిస్థితి చూస్తే మనం నాకు తెలిసినప్పటి నుంచి ఒక ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి వ్యవసాయం గురించి నాకు తెలుసు. అయితే అప్పుడు పురుగులకు కానీ ముడతకు కానీ ఏదైనా ఈ తెగుళ్ళకి వాటన్నిటికీ మనం కెమికల్ మందులు వాడేవాళ్ళం. మా సొంత పొలాలకి కూడా నేను కూడా కొట్టిన అనుభవం ఉంది. కానీ అది ఒక్కోసారి పనిచేస్తే ఒక్కోసారి పనిచేయదు.
అవును
ఏంటనేది అసలు ఏం అర్థమయ్యేది కాదు. ఎప్పుడు చూసినా కూడా మనకి రైతుకి ఈ సంవత్సరం ఏదన్నా ఒక పది రూపాయలు మిగిలినాయి అంటే వచ్చే సంవత్సరం ఇరవై రూపాయలు నష్టం వచ్చే పరిస్థితి ఉంది.
అవును
అలాగా రైతు ఎప్పుడప్పుడు పూడ్చుకోవటం అట్లాగా కింద మీద పడి ఏదో చేస్తున్నారు కానీ ఎప్పుడు కూడా మంచి దిగుబడులు వచ్చింది కూడా లేదు.
తర్వాత నెక్స్ట్ ఇప్పుడు ఒక గత నాలుగైదు సంవత్సరాల నుంచి ఈ ఆయిల్స్ మనము ఇంకా వేరే కంపెనీలు చాలా మంది ఇంట్రొడ్యూస్ చేశారు మార్కెట్లోకి.
అవును.
ఈ ఆయిల్స్ వాడుతున్న ప్రతి రైతు కూడా నష్టం అనేది లేదు వాళ్ళకి. ఇప్పుడు ఏ రైతుని తీసుకున్నా కూడా ఎకరం సాగు చేసినా కూడా వాళ్ళకి ఒక లక్ష రెండు లక్షలు మిగిలించుకునే పరిస్థితి ఉంది ఆయిల్స్ వాడటం వల్ల.
ఈ ఆయిల్స్ వాడడం వల్ల.
మేజర్గా ఆయిల్స్ గురించి మనం మాట్లాడుకునే ముందు ఫస్ట్ ఆయిల్స్ ఎందుకు వాడుకుంటున్నాము, దానివల్ల అసలు వ్యవసాయానికి ఉపయోగం ఏంటనేది మనం మాట్లాడుకోవాలి.
అవును.
ఇప్పుడు ఆయిల్స్ అనేది దాంట్లో స్థూల పోషకాలు, సూక్ష్మ పోషకాలు, ప్రోటీన్స్, విటమిన్స్ ఇట్లాంటి అన్నీ కూడా, ఖనిజ లవణాలు అన్నీ కూడా ఆయిల్స్లో అందుతాయి. ఇప్పుడు మొక్క అనేది కూడా ఒక జీవే. ఇప్పుడు మన మనుషులు జీవంలాగే మొక్కకు కూడా జీవం ఉంటుంది. దానికి వేరు వ్యవస్థ అది బాగున్నప్పుడు మొక్క అనేది పైన పెరుగుతూ ఉంటుంది. అది కూడా ఒక జీవం లాంటిదే. దానికి ప్రోటీన్స్, విటమిన్స్ అన్నీ కావాలి, మొత్తం బలం అంతా కావాలి.
అవును.
బలం అంతా బాగున్నప్పుడే మొక్క కూడా బాగా బలంగా పెరిగిద్ది అనమాట. ఇవాళ ఆయిల్స్లో మనం తీసుకుంటే మొత్తం మీకు ప్రోటీన్ అన్నీ ఉంటాయి దాంట్లో. ఒక్కొక్క ఆయిల్లో ఇప్పుడు మనం వేప నూనె, కరంజ ఆయిల్, తర్వాత ఈ సీతాఫల ఆయిలు, నూనె, ఇప్పుడు ఆ వంట ఆముదము ఇట్లాంటివి ఉంటాయి చూసారు. అవన్నీ ఒక్కొక్క దాంట్లో ఒక్కొక్క రకమైన పోషకం అనేది చెట్టుకు అందుతూ ఉంటుంది.
అవును.
కాబట్టి మనం ఏం చేస్తామంటే మొత్తం ఆయిల్స్ అన్నిటిని మనం బ్లెండ్ చేస్తాం అన్నమాట, మిక్సింగ్ చేస్తాం. ఒక్కొక్క మనకి ఇప్పుడు లైసెన్స్లో ఉన్న దాని ప్రకారంగా, కాంపోజిషన్ ప్రకారంగా ఇప్పుడు నీమ్ ఆయిల్ ఎంత పర్సెంటేజు, క్యాస్టర్ ఆయిల్ ఎంత పర్సెంటు, కరంజ ఆయిల్ ఎంత పర్సెంటు, సీతాఫల ఆయిల్ ఎంత పర్సెంట్ అని చెప్పి దాని ప్రకారంగా మొత్తం బ్లెండ్ చేస్తాం మనం. ఇప్పుడు మన దగ్గర రియా మిక్సర్స్ అన్నీ ఉంటాయి.
అవును.
దాంట్లో మొత్తం ఒక ఐదారు గంటలు మొత్తం బ్లెండ్ చేసి అక్కడి నుంచి ఇంకా మొత్తం మనం బాటిల్లోకి ఫిల్లింగ్ చేసుకుంటాం అనమాట, ఆ కంపోజిషన్ ప్రకారం.
ఓకే ఓకే. నిజంగా ఏంటంటే రైతులకి ఏంటంటే ఆయిల్స్ వాడుతున్న రైతులు, మీరు ఇచ్చినటువంటి రైతులు ఎంత ఎన్ని సంవత్సరాల నుంచి ఆయిల్స్ వాడుతున్నారు, వాళ్ళకి ఏ విధంగా రిజల్ట్స్ ఉన్నాయి అసలు?
మేము యాక్చువల్గా ఈ కంపెనీ మొదలుపెట్టి రెండు వేల పద్నాలుగులో మొదలుపెట్టాం. మేము రెండు వేల పదహారు పదిహేను నుంచి రైతుల దగ్గర నుంచి, మన వాడిన రైతుల దగ్గర నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడం మొదలుపెట్టాం మేము. అంతకంటే ముందు మేము రైతుల దగ్గరికి వెళ్ళలేదు. అంటే ఇస్తున్నాం మార్కెట్లో, వాళ్ళు వాడుతున్నారు, ఎలా ఉంది అంటే అనేది మేము అబ్జర్వ్ చేయలేదు.
అవును అవును.
రెండు వేల పదహారు పదిహేను నుంచి మేమే డైరెక్ట్గా రైతుల దగ్గరికి వెళ్ళి అసలు వాళ్ళకి ఏంటి ఇబ్బందులు ఏంటి, ఈ మందులు వాడినందువల్ల వాళ్ళు బాగుపడుతున్నారా లేకపోతే నష్టపోతున్నారా అనేది తెలుసుకోవాలనే ఒక చిన్న అనిపించింది నాకు.
అవును.
అప్పటి నుంచి మనం రైతుల దగ్గరికి వెళ్ళడం మొదలుపెట్టాం.
ఏమంటున్నారు రైతులు ఆయిల్స్ వాడు?
రైతులు మనం వెళ్ళిన ఇప్పుడు వంద మంది వాడుకుంటే వంద మందిలో తొంభై ఐదు మంది రైతులు హ్యాపీగా ఉన్నారు.
అచ్చా, ఎక్కడెక్కడ ఏ రాష్ట్రాల్లో వాడుతున్నారు మీ రైతులు, ఏ పంటలలో వాడుతున్నారు?
మన మన తెలుగు రాష్ట్రాల తెలుగు రాష్ట్రాల ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటక, మహారాష్ట్ర, మధ్యప్రదేశ్, తమిళనాడు, వెస్ట్ బెంగాల్ ఈ రాష్ట్రాలలో మన నిఖితా ప్రొడక్ట్స్ అయితే వెళ్ళటం జరుగుతుంది. మేజర్గా మిరప తోటలకి, పత్తికి, తర్వాత కూరగాయలకి, వరికి వాడుకుంటున్నారు ఎక్కువ.
వాడుకోవచ్చు అని. ఈ ఆయిల్స్ అనేటివి చెట్టు ఎదుగుదల కొరకు మాత్రమే పనిచేస్తాయి, చీడపీడల నివారణకి రోగాలు కూడా పనిచేస్తున్నాయి మీ ఆయిల్స్.
ఇప్పుడు ఒక చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే మనకి ఇప్పుడు నీమ్ ఆయిల్, వేప నూనె వాడుకుంటాం. వేప నూనె it's nothing but as natural pesticide. Natural pesticide అంటే అసలు ఆ వేప నూనెలోనే మనకి పురుగు మందుల్ని పురుగుల్ని నివారించే గుణం ఉందన్నమాట వేప నూనెలో. అది ఎన్ని రకాలుగా ఉపయోగపడుద్ది అంటే, ఫస్ట్ నూనె కొట్టడం వల్ల ఆ మొక్క మీద, ఆకు మీద ఉండే గుడ్లు అన్నీ కూడా ఆ గుడ్ల మీద ఒక లేయర్ లాగా పడుద్ది. ఇది నూనె అనేది ఏంటంటే కొంచెం మందంగా ఉంటుంది ఫస్ట్, అది ఒక లేయర్ లాగా పడిపోద్ది.
అవును.
తర్వాత దీంట్లో చేదు ఉంటుంది అనమాట. ఆ చేదు వల్ల దోమలు అవన్నీ రాకుండా ఆగిపోతాయి. తర్వాత ఈ గుడ్డు మీద ఈ లేయర్ పడినప్పుడు ఆ గుడ్డు అనేది ఎదగదు. ఇంకా ఆ గుడ్డు అనేది నెక్స్ట్ మీకు జనరేషన్ అనేది ఉండదు, ఇంకా గుడ్డు అనేది మురిగిపోయింది అనమాట.
దాని జనరేషన్ అనేది ఉండదు. అచ్చా.
సో ఆయిల్ ఫస్ట్ మీకు ఒక జనరేషన్ ఆపేసిద్ది, ఒక సైకిల్ని. ఇప్పుడు పురుగు సైకిల్ ఎలా ఉంటుంది, ఈ రోజు గుడ్లు పెట్టిందంటే రెండు మూడు రోజుల్లో అది పురుగు అయిపోద్ది.
అవును అవును.
అట్లాగా ఒక వారం రోజులు రానియకుండా ఆపేసిద్ది ఇది.
అచ్చా.
తర్వాత ఇది చేదు ఘాటైన వాసన ఉంటుంది వేప నూనెకి. దానివల్ల ఏమైందంటే దోమలు అవన్నీ రాకుండా ఉంటాయి పొలాలలోకి. దోమలు రాకపోతే మీకు అయ్యే దోమలే గుడ్డు పెట్టేది మొత్తం కూడా, పక్క రోగాలు తీసుకొచ్చేది కూడా దోమలే. సో ఈ దోమలు రానియకుండా ఇది అడ్డుకట్ట వేసిద్ది అనమాట.
అచ్చా, చీడపీడలకు పని చేస్తుంది.
ఇది నీమ్ ఆయిల్. ఇప్పుడు ఆముదం ఉంది, క్యాస్టర్ ఆయిల్. క్యాస్టర్ ఆయిల్ ఏం చేసిద్ది, మొక్కని ఎప్పుడు కూడా మాయిశ్చర్, ఇది న్యాచురల్ మాయిశ్చర్ లాగా పనిచేసిద్ది అనమాట. మొక్క ఆకులన్నీ కూడా ఎప్పుడు తాజాగా ఉన్నట్టుగా, మెత్తగా తాజాగా ఉన్నట్టు ఉంటాయి అనమాట.
గ్రీనిష్గా ఉంటాయి అన్నట్టు
గ్రీనిష్ గా తాజాగా ఉన్నట్టు ఉంటుంది. అంటే న్యాచురల్ మాయిశ్చరైజర్ అనమాట ఆముదం.
ఆముదం నూనె.
అట్లాగా ఒక్కొక్క నూనెకి ఒక్కొక్క రకమైన ఉపయోగం ఉందన్నమాట.
అచ్చా.
సో మనం ఏంటంటే ఇప్పుడు రైతులు ఇప్పుడు వేప నూనె కొట్టండి, మళ్ళీ నెక్స్ట్ సీతాఫలం కొట్టండి, నెక్స్ట్ ఆముదం కొట్టండి అంటే ఈ రకంగా రేట్లు ఎక్కువ అవుతుంటాయి ఒక్కొక్కటి ఒక్కొక్కటి కొనాలంటే. కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే మొత్తం మూడున్నర లీటర్ల ఆయిల్ ఇస్తున్నాం. ఆ మూడున్నర లీటర్లు అన్ని మిక్సింగ్ ఉంటాయి అనమాట. మొత్తం మిక్సింగ్ ఉంటుంది, మిక్సింగ్ ఉంటుంది.
అచ్చా, అన్ని ఆయిల్స్ మిక్సింగ్ ఉంటాయి కామి.
దాంతోపాటు ఇంకా మళ్ళీ హాఫ్ లీటరు మనం ఏం చేస్తున్నాం అనమాట.
ఇది గ్రోవెలా దేనికి పని చేస్తుంటుంది గ్రోవెల్ అనేది?
ఈ ఇప్పుడు ఇది గ్రోవెల్ ఉంది. ఇది గ్రోవెల్ ఏంటంటే ఇది సముద్రపు నాచుతోటి తయారు చేయబడింది. ఇది ఇది ఏంటంటే మొక్కని కొంచెం పెంచేదానికి వాటికి వీటికి ఉపయోగపడుతుంది, జస్ట్ సప్లిమెంట్ లాగా, ప్లాంట్ గ్రోత్ అనమాట ఇది.
అచ్చా అచ్చా. ప్లాంట్ గ్రోత్. అచ్చా, సముద్రపు నాచుతో తయారు చేసినటువంటి పదార్థం ఇది, ప్లాంట్ ప్రొటెక్టర్ లాగా పనిచేస్తుంది ఇది.
అవును అవును, ప్లాంట్ ప్రొటెక్టర్ గ్రోవెల్.
దీని పేరు గ్రోవెల్ అన్నట్టు. ఓకే, నూనెలతో పాటు దీన్ని కూడా మీరు రైతులకు ఇస్తారు.
దీన్ని దాన్ని ఇస్తున్నాం మనం.
సెట్ ఆఫ్ మూడున్నర లీటర్ల సెట్ ఎంత కాస్ట్ ఉంటుంది సార్ ఈ సెట్ రైతులు తీసుకుంటే?
సెట్ మొత్తం మూడున్నర లీటర్లు. ఇది మన హైదరాబాద్లో రేటు పదహారు వందలు ఉంది. ఇప్పుడు మన దగ్గర ఆయిల్స్ ఇది మూడున్నర లీటర్లు ఉన్నాయి, అమృత్, షైను, పవరు, గ్రోవెల్. ఈ మూడున్నర లీటర్లలో మనం ఏం చేస్తామంటే వేప నూనె, సీతాఫల ఆయిలు, ఆముదం, ఈ కరంజ ఆయిల్, ఇట్లా మొత్తం అన్ని రకాల ఆయిల్స్ని మనకి గవర్నమెంట్ గైడ్ లైన్స్ ఇచ్చిన దాని ప్రకారంగా కంపోజిషన్ మిక్సింగ్ చేసుకుంటాం అనమాట. మొత్తం మిక్సింగ్ చేసుకొని ఈ మూడున్నర లీటర్లు ఇవ్వటం జరుగుతుంది రైతుకి.
హైదరాబాద్లో దీని రేటు పదహారు వందలు, మూడున్నర లీటర్ల రేటు పదహారు వందలు.
దీని రేటు మూడున్నర లీటర్లు కలిపి.
మేము కరెక్ట్గా ఇది మన are and D team ఉంటుంది, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ టీం ఉంటుంది. మన దగ్గర పిహెచ్డి సైంటిస్టులు అందరూ ఉన్నారు. వాళ్ళు చెప్పిన దాని ప్రకారంగా మనం ఇవన్నీ డిజైన్ చేయడం జరిగింది.
వాటి కంపోజిషన్స్.
కంపోజిషన్స్, డోసులు కూడా ఇవన్నీ దాని ప్రకారంగా మనం తయారు చేయబడింది అనమాట. ఇప్పుడు దాకా మన మందులు కొట్టిన ఏ రైతు కూడా నష్టపోయింది లేదు. కరెక్ట్గా వాళ్ళకి మా పంటకు కావాల్సిన దాని ప్రకారంగా మనం ఇస్తాం. దీన్ని ఎవరైతే ఫాలో అయ్యి కొట్టుకున్నారో వాళ్ళందరూ బాగుంది. ఇప్పుడు ఫస్ట్ మూడున్నర లీటర్లు ఇస్తున్నాం, తర్వాత నెక్స్ట్ టెన్ డేస్ తర్వాత మళ్ళీ ఇది ఒకటిన్నర లీటర్ కొట్టేస్తున్నాం. మళ్ళీ మూడున్నర లీటర్ రావాలంటే ఇరవై రోజులు పట్టిద్ది. నెక్స్ట్ రౌండ్ రావాలంటే ఇది ఇప్పుడు ఇవాళ కొట్టాము, నెక్స్ట్ పదో రోజు ఇది కొట్టుకుంటాం, మళ్ళీ దీని రౌండ్ రావాలంటే ఇరవై రోజు.
అచ్చా.
అంటే అప్పుడు మొక్కకు కూడా దానికి కరెక్ట్గా సెట్ అయ్యింది అనమాట. ట్వంటీ డేస్కి ట్వంటీ డేస్కి ఒకసారి అట్లాగా మనం ఎక్కువ మోతాదులో ఇచ్చుకోవచ్చు.
అంటే మీ
అలాగే మొక్కలకు కూడా రెసిస్టెన్స్ పవర్ పెరిగిద్ది అనమాట. రోగ నిరోధక శక్తి పెంచడానికి మనం ఆయిల్స్ ఇస్తున్నాము. దాని ద్వారా మొక్క అన్ని రోగాలకు తట్టుకొని నిలబడి మంచి దిగుబడులు ఇస్తుంది.
అవును. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మనం ఇంత క్లియర్గా మీరు చెప్తున్నారు, వీటి యొక్క వివరణ కూడా తెలియజేస్తారు. చాలా మందికి ఒక రైతులకు కూడా కొంతమందికి ఉంటుంది, మీ నిజంగా గవర్నమెంట్ లైసెన్స్ ఉందా మీకు, రై రైతులకి ఇవి ఇవ్వచ్చా అనే ఒక సందేహం చాలా మందికి ఉంటుంది. ఎట్లా మీరు ఇచ్చే ఈ మందులన్నిటికి కూడా గవర్నమెంట్ ఏమన్నా లైసెన్స్ ఇచ్చిందా మీకు?
యాక్చువల్గా మన దగ్గర మొత్తం అన్నిటికీ ఆయిల్స్కి insecticide board, central insecticide board నుంచి నీమ్ ఆయిల్కి వాటన్నిటికీ కావాల్సిన పర్మిషన్స్ ఉన్నాయి. తర్వాత పురుగు మందులు తయారు చేయడానికి కావాల్సిన పర్మిషన్స్ ఉన్నాయి, ఫెస్టిసైడ్ లైసెన్స్. తర్వాత హైదరాబాద్ పొల్యూషన్ బోర్డు నుంచి, పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి పొల్యూషన్ బో సర్టిఫికేట్స్ ఉన్నాయి. ఆర్గానిక్ ఫెర్టిలైజర్ తయారు చేయడానికి మనకి లైసెన్సులు ఉన్నాయి. మైక్రోన్యూట్రియంట్స్ తయారు చేయడానికి లైసెన్సులు ఉన్నాయి. తర్వాత బయోకెమికల్స్ తయారు చేయడానికి కోర్టు స్టే ఆర్డర్ ఉంది. జీ టూకి అప్లై చేసిన అక్నాలెడ్జ్మెంట్లు ఇవన్నీ ఉన్నాయి.
ఉన్నాయన్నట్టు రైతులు ఏం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
యాక్చువల్గా ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. మన అన్నీ కూడా కంప్లీట్గా గవర్నమెంట్ నామ్స్ ప్రకారమే మనం తయారు చేస్తాము.
అవును.
ఎక్కువ వేయటం కానీ అట్లా రైతుల్ని ఇప్పుడు మోసం చేసేది అట్లాంటివి ఏం చేయం. ఎందుకంటే నేను ప్రతిరోజు రైతుల దగ్గరికి వెళ్తూ ఉంటాను.
అవును.
ఇవాళ ఫర్ ఎగ్జాంపుల్ నువ్వే రైతు అనుకుందాం, నేనేదో మాయ మాటలు చెప్పి నీకు ఇస్తా నీకు, కానీ ఇప్పుడు రేపు నువ్వు పోయి కొట్టిన తర్వాత రేపు మీ ఊరు నేను వచ్చాను అంటే బాగుంటే నువ్వు నాతో మాట్లాడతావు, లేకపోతే నన్ను తిడతారు కంపల్సరీ.
అవును. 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 అవును.
ఇప్పుడు మందు పనిచేయలేదనుకో, అమ్మటం అనేది అది బిజినెస్, అమ్ముతా ఎవరైనా అమ్మొచ్చు, కానీ అది పని చేయాలి కదా.
అవును. అవును. అవును.
పని చేస్తే మళ్ళీ నువ్వు రెండోసారి వస్తావు.
అచ్చా.
ఇవాళ మన కంపెనీలో చూస్తే ఇప్పుడు మనకి హైదరాబాదు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో మొత్తం అన్ని చోట్ల బ్రాంచ్లు పెట్టాం. ఒక ముప్పై నలభై కిలోమీటర్ల దూరంలో ఎక్కడ పోయినా మనకి బ్రాంచ్ ఉంటుంది.
ఓకే.
అయినా కూడా రైతులు ఇక్కడికి వచ్చి తీసుకొని పోవడానికి వస్తారు ఇక్కడికి.
ఇక్కడికి వస్తుంటారా రైతులు కంపెనీ దగ్గర?
వాళ్ళు ఎందుకు వస్తారంటే కేవలం నాతోటి మాట్లాడి వాళ్ళకి ఏదైనా పొలంలో ఏదైనా కొన్ని కొన్ని రోగాలు ఉంటాయి, అవి చెప్పుకొని దానికి ఏదైనా స్పెషల్గా మందులు తీసుకోవడానికి ఇక్కడికి వస్తూ ఉంటారు.
అవును. అవును. అచ్చా. ఎవరికైనా మన వీడియో చూసిన వాళ్ళు కూడా ఎవరైనా కావాలంటే కూడా నేరుగా ఇక్కడికి వచ్చి కూడా తీసుకోవచ్చు.
ఇక్కడికి వచ్చే తీసుకెళ్తారు అందరూ.
అచ్చా.
అయితే పోయిన సంవత్సరం బిఫోర్ లాస్ట్ ఇయర్ ఇక్కడికి వచ్చి చాలా పాపం ఇబ్బంది పడాల్సి వస్తుంది రైతులు. అందుకని నేనేం చేశానంటే మొత్తం అన్ని చోట్ల బ్రాంచ్లు పెట్టేశా. వాళ్ళు ఇప్పుడు పని రోజు ఇక్కడికి వచ్చి ఒక రోజు వేస్ట్ చేయాలంటే రైతుకి ఎంత ఇబ్బంది అవుతుందో నాకు తెలుసు. మళ్ళీ ఛార్జీలు ఇవన్నీ ఉంటాయి, ఇవన్నీ ఎందుకులే అని చెప్పి నేను ప్రతి చోట బ్రాంచ్లు పెట్టడం జరిగింది.
అవును అవును అవును. ఎక్కడ ఒకవేళ రైతులు ఆన్లైన్లో బుకింగ్ చేసుకోవచ్చా మీ మందులు ఆన్లైన్?
ఆన్లైన్లో కూడా బుకింగ్ ఉంటుంది. మనకి తెలంగాణలో టీఎస్ఆర్టీసీ కార్గోలో పంపిస్తాము అదే రోజు. ఈ రోజు మధ్యాహ్నం మూడు నాలుగింటి లోపల బుక్ చేసుకున్న ఆర్డర్లన్నీ ఈ రోజే వెళ్ళిపోతాయి.
అచ్చా అచ్చా.
రేపు పొద్దున కల్లా మీకు వస్తాయి.
మీరు ఇంతగానం చెప్తారు కదా, కొంతమంది రైతులకు ఉంటుంది. మీరు ఇచ్చే ఈ మందులకి మీరు బిల్స్ ఇచ్చి పంపిస్తారా? రైతులకు బిల్లు ఇవ్వ ఇస్తారా ఖచ్చితంగా మీరు?
బిల్లులు కంపల్సరీ ఇస్తాం.
ఏ రైతుకైనా
ఎందుకు మేము జిఎస్టీలు మొత్తం కూడా మా అన్ని పర్ఫెక్ట్గా ప్రాంప్ట్గా ఉంటాయి. మేము ప్రతి రైతుకు అమ్మిన ప్రతి దానికి బిల్లులు ఉంటాయి. జిఎస్టీలు కూడా మనం ప్రాంప్ట్గా పే చేస్తాం
ఖచ్చితంగా రైతుకు మీరు మీ దగ్గర కొన్నట్టు బిల్లు ఇస్తారు మీరు రైతు.
కంపల్సరీ.
ఓకే.
మళ్ళీ ఈ నూనెలు కూడా భూమిలో వదిలే కూడా ఇస్తున్నాం మనం.
భూమిలో వదిలే కూడా ఇచ్చారు ట్రెంచింగ్.
డ్రించింగ్ డ్రిప్లోకి వేసుకునేవి. అది అది ఏంటంటే ఈ ఇప్పుడు ఇట్లా ఐదు లీటర్ల క్యాన్లో ఇట్లా ఇస్తున్నాం అనమాట.
అచ్చా అచ్చా, అంటే ఇది ఎకరాకి డోసు.
ఎకరానికి ఇది ఐదు వందల లీటర్ల నీళ్ళలో కలుపుకోవచ్చు.
ఆహాహా. ఇది కూడా ఆయిలే, ఆయిల్
ఆయిల్ ఇది కంప్లీట్గా ఆయిలే, మొత్తం ఆయిలే.
నీళ్ళలో కలుస్తాయా సార్ మీ ఆయిల్స్ అన్ని?
కలుస్తుంది, చూపిస్తా ఇప్పుడు మీకు అది కూడా నీళ్ళలో ఎలా కలుపుకోవాలి ఏంటనేది కూడా చూపిస్తా. ఇది ఐదు లీటర్లు ఐదు వందల లీటర్ల నీళ్ళలో కలుపుకొని డ్రిప్లోకి వదులుకోవచ్చు.
దీని ధర ఎంత?
ఇది పదిహేను వందలు లీటర్ వచ్చేసి మూడు వందలు పడిద్ది మీకు, మూడు వందలు తక్కువ పడిద్ది మీకు.
మూడు వందల రూపాయలు. ఇట్లా తీసుకుంటే కాస్ట్ ఆఫ్ తగ్గిపోతుంది, రైతులు తక్కువ పడుతుంది. ఓన్లీ స్పెషల్ ఫర్ ట్రెంచింగ్ డ్రిప్పులల్లా.
డ్రించింగ్ డ్రిప్పుల్లోకి వాటిలోకి. ఇది ఎందుకు వాడుకోవాలి అంటే ఇవాళ మిరపతోట రైతుకి మేజర్ సమస్య ఏంటంటే కుచ్చు కుచ్చు ముడత, బొబ్బర ముడత, వైరస్ ముడతలు. ఆ వైరస్ ముడతలు ఎందుకు వస్తున్నాయి అంటే కింద మనకి వేరు వ్యవస్థ అనేది ఆగిపోతుంది. తల్లి వేరు అనేది కిందకి పోవట్లేదు.
అవును
దానివల్ల పైన చెట్టు ఎదుగుదల ఆగిపోతుంది. ఎదుగుదల ఆగిపోయినప్పుడు ఈ ముడతలు వస్తూ ఉంటాయి.
అవును
ఇప్పుడు ఈ ఆయిల్ మనం డ్రిప్లో వదులుకున్నప్పుడు ఏమైందంటే కింద వేరు వ్యవస్థకి హాని చేసే పురుగులు కొన్ని ఉంటాయి. ఈ నెమటోడ్స్ కానీ లేకపోతే రూట్ బగ్స్ ఇట్లాంటివి చాలా ఉంటాయి, వేరు కొట్టేసే పురుగులు.
అవును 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 అవును
వాటన్నిటిని కూడా వాటి గుడ్లు అనేది సమూలంగా నిర్మూలించేసిద్ది అనమాట.
బాబా.
తర్వాత ఈ మిరప తోటకి డోసులు పట్టిక రిలీజ్ చేసాం.
అచ్చా.
కొంతమంది ఏంటంటే తెలియని రైతులు ఉంటారు, ఎప్పుడు ఏం కొట్టుకోవాలో మాకు తెలియదు సార్ అంటే వాళ్ళ కోసం అని చెప్పి ఫోటోలు కూడా వేసాం.
అవును.
ఏ డబ్బాలు ఏ డబ్బాలు ఎప్పుడు కొట్టుకోవాలనేది ఇక్కడ ఫోటోలు వేసాము. ఎన్ని లీటర్ల నీళ్ళలో కలుపుకోవాలనేది కూడా ఇక్కడ ఫోటో వేసాము.
మీరు పట్టిక ఇస్తారంట, తీసుకున్న రైతులందరికీ ఒకటి ఇచ్చి పంపిస్తారు.
ఈ పట్టిక ఈ పట్టికలో డబ్బులు కూడా ఎంత ఖర్చు అనేది కూడా రాస్తున్నాం మేము.
మరి చూస్తున్న రైతు సోదరులారా, మరి ఇది ఈ రోజు ఈ వీడియోలో మనకి ఆదిశంకర గారు అయితే ఈ నిఖితా ఆయిల్స్ ఉన్నటువంటి ప్రత్యేకతలు, వీళ్ళ యొక్క బ్రాండింగ్, ఈ ఆయిల్స్ వల్ల ఉపయోగాలు, దీన్ని భూమి పైన వాడుకోవడం వల్ల ఎలాంటి ఉపయోగాలు ఉంటాయి, ఈ డ్రెంచింగ్ పద్ధతులు, పంటల పైన స్ప్రే చేసుకోవడం వల్ల ఈ చీడపీడల నివారణతో పాటు పంట ఎదుగుదలకి వీటి చాలా వరకు ఉపయోగం ఉందని చెప్తున్నారు. ఈ కంప్లీట్ ఆర్గానిక్ మందులు వీటి వల్ల భూమికి కూడా ఎలాంటి హాని కలిగించవని చెప్తున్నారు. విచ్చలవిడిగా రసాయన వ్యవసాయం చేసి భూమిని కా మనం భూమిని ఖరాబ్ చేసేటువంటి సిచ్యువేషన్లో ఈ ఆయిల్స్ వాడుకోవడం వల్ల ఖచ్చితంగా రైతులకు సత్ఫలితాలు ఉంటాయని చెప్తున్నారు. పత్తి, మిరప, వరి అన్ని కూరగాయల పంటలు, అదే పండ్ల తోటలో కూడా ఈ ఆయిల్స్ చాలా బ్రహ్మాండంగా పనిచేస్తుందని చెప్తున్నారు. నమస్తే సార్, చెప్పండి, ఏం పేరు మీ పేరు?
నమస్తే సార్. నా పేరు ఈరనగప్ప సార్.
ఈరనాగప్ప. ఎక్కడ మీదే ప్రాంతం?
మాది మంత్రాలయం సైడ్ పెద్ద కడవ సార్.
మీరు కూడా మంత్రాలయం సార్. మీదే గ్రామం?
పెద్ద కడవ సార్.
మీరు కూడా పెద్దగా అడుగురు, అందరు కలిసి వచ్చారు అన్నట్టు ఒకటేసారి.
అవును సార్.
ఓకే, ఎట్లా నిఖితా ఆయిల్స్ ఎప్పటి నుంచి వాడుతారు మీరు కూడా?
మూడు సంవత్సరాల నుంచి వాడతాం సార్.
మూడు సంవత్సరాల నుంచి. ఏ పంటలు పండిస్తుంటారు మీరు కూడా?
మిరప, పత్తి.
మిరప, పత్తి. ఎన్ని ఎకరాల భూమి ఉంది మీకు?
నాలుగు ఎకరాలు ఉండదు సార్.
నాలుగు ఎకరాల భూమి ఉంది అన్నట్టు.
సార్.
ఎట్లా మీరు ఎట్లా తెలుసుకోరు Nikitha Oils గురించి?
ఇట్లా యూట్యూబ్లో చూసి తెలుసుకుంటాం సార్.
అచ్చా, అంటే మీ చుట్టుపక్కల గ్రామాల్లో, అంటే మీ గ్రామంలో ఎంతమంది రైతులు వాడతారు ఈ Nikitha Oils? మీ పెద్ద గడ్పూర్ గ్రామంలో
చాలా మంది వాడుతున్నారు సార్.
చాలా మంది వాడతారు. అంటే ఊర్లో సగం మంది అయినా వాడుతుంటారా?
పైనే వాడతారు సార్.
ఊర్లో సగం పైగా మంది రైతులు ఇదే Nikitha Oils వాడతారు.
అవును సార్.
ఎట్లా ఇది మీరు పత్తిలో వాడతారు కదా, ఏం రిజల్ట్ కనిపిస్తుంది Nikitha Oils వల్ల?
చాలా గ్రోతింగ్ వస్తుంది సార్, కాపు అట్లే వస్తుంది, మంచిగా పనిచేస్తుంది సార్.
మంచి కూడా మనకి పత్తిలో కాయలు సైడ్కి వెళ్ళి కొమ్మలు ఎక్కువ వస్తున్నాయి, దిగుబడి పెరుగుతుంది.
ఎక్కువ వస్తుంది సార్.
ఎట్లా దానికి పనిచేస్తాయా?
బాగా పనిచేస్తుంది సార్.
ఎట్లా పత్తి చెట్టు ఎట్లా కనిపిస్తుంది Nikitha Oils కొడితే?
బాగా నీట్గా వస్తుంది సార్. గ్రోతింగ్,
మేడ్ సార్ ఎర్రపురుగా బాగా కంట్రోల్ పెట్టి ఇప్పుడు పత్తి బాగా నీట్గా వస్తుంది.
ఎర్ర పురుగు కానీ నల్లి, పేను అన్నిటికి పనిచేస్తుంది సార్.
అన్నిటికి పనిచేస్తుంది.
అన్ని
ఎట్లా మీకు ఎంత ఖర్చు అవుతుంది పై వాడుకోవడం వల్ల? ఎకరాకి ఎంత డోసు, ఎంత ఖర్చు అవుతుంది ఇది?
పదహారు వందలు అవుతుంది సార్.
పదహారు వందల రూపాయలు. ఎట్లా నీళ్ళలో ఎన్ని లీటర్ల డ్రమ్ములో కలుపుకోవాలి ఇవి ఈ Nikitha Oils? మీరు ఎట్లా కలుపుతారు?
డ్రమ్లోకి వేసుకుంటాం సార్. నా మూడు మూడున్నర మూడున్నర లీటర్లు వస్తుంది కదా సార్ అది.
ఏది రెండు వందల లీటర్ల డ్రమ్? ఈ మూడు మూడున్నర లీటర్లు వస్తాయి ఇట్లాంటివి.
ఇవన్నీ ఒక డ్రమ్లోకి వేసుకొని ఏడు పంపులు ఎనిమిది పంపులు కొట్టుకుంటాం సార్.
ఏడు నుంచి ఎనిమిది పంపులు కొట్టుకుంటారు. ఒక డ్రమ్లో పోసుకుంటారు నీళ్ళల్లో, ఇవి కలిపేస్తారు. మూడున్నర లీటర్లు కలుపుతారు. కలిపి ట్యాంకులలో ఎకరాకి ఏ ట్యాంకులు కానీ ఎనిమిది ట్యాంకులు కానీ కలుపుకొని స్ప్రే చేస్తారు అన్నట్టు. నీళ్ళలో కలుస్తున్నాయా ఇవి?
కలుస్తుంది సార్, మంచిగా
ఇది నీళ్ళలో కలిసినప్పుడు ఏ రంగు మారుతుంది? నీళ్ళు ఎట్లయితాయి?
తెలుపు వస్తుంది సార్ అంతా.
తెలుపు రంగుకు మారిపోతున్నట్టు. నీళ్ళలో మాత్రం కలుస్తుంది మొత్తం ఆయిల్.
కలుస్తుంది కలుస్తుంది సార్, ఏం లేదు,
చాలా మంది రైతులకు డౌట్ ఉంటుంది, వాడని రైతులకు నూనె నీళ్ళలో కలుస్తుందా అని తెలియదు. మరి మీకు ఆయిల్స్ నీళ్ళలో కలుస్తున్నాయా?
బాగా కలుస్తుంది సార్.
చెట్టు మీద కూడా మంచిగా పడుతుందా స్ప్రే చేసినప్పుడు?
బాగా పడుతుంది సార్, బాగా ఎక్సలెంట్గా పడుతుంది.
స్ప్రే చేసిన ఎన్ని రోజులకు రిజల్ట్ కనిపిస్తున్నాయి Nikitha Oils?
ఐదు రోజులకి కనపడుతుంది సార్, నాలుగైదు రోజులకే
నాలుగైదు రోజులకి. పురుగు చచ్చిపోతుందా?
చచ్చిపోతుంది సార్.
పురుగు చచ్చిపోతుంది, గ్రోత్ కూడా పనిచేస్తుంది అన్నట్టు.
గ్రోత్ కూడా అన్ని ప్రతి ఒక్కదానికి బాగా పనిచేస్తుంది సార్.
మరి ఎట్లా రెండు తెలుగు రాష్ట్రాల్లో పత్తి అయినా మిరప పండించే రైతులు Nikitha Oils వాడుకోవచ్చా? ఏమని చెప్తావు?
వాడుకోవచ్చు సార్, మంచిగా పనిచేస్తుంది. ఎవరైనా కానీ రైతులు వాడుకునండి, మంచిగా ఉంటుంది.
మంచిగా ఉంటుంది అన్నట్టు. ఓకే, మరి చూస్తున్నారు రైతు సోదరులారా, ఇక్కడ ఇది పరిస్థితి. ఇక్కడ ఉన్నటువంటి రైతులు ఇక్కడ కంపెనీ దగ్గరకు వచ్చి నేరుగా కొనుగోలు చేశారు. వాళ్ళు చెప్పినటువంటి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. ఈ బిల్లు విషయంలో కూడా కొనుక్కున్నారు ప్రతి రైతు కూడా బిల్లుని వీళ్ళు ఇక్కడ కంపెనీ వాళ్ళు అందజేస్తున్నారు. కాబట్టి రైతులకి ఎలాంటి సమస్య లేదు. గత మూడు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నటువంటి కర్నూలు జిల్లా మంత్రాలయం మండలం రైతులు వాడుతున్నారు. పెద్దగడ్పూర్ గ్రామం అంటున్నారు. ఎవరైనా సరే రైతు సోదరులు మీ పంటల్లో మిరప పంటల్లో సరే పత్తిలో అయినా సరే Nikitha Oils వాడుకోవచ్చని రైతులే స్వతహాగా చెప్తున్నారు. ఇక్కడ నేరుగా కూడా వచ్చి కొనుగోలు చేస్తారు కాబట్టి ఇక్కడ మనం అర్థమైపోతుంది. మరి ఎవరికైనా సరే Nikitha Oils కావాలనుకుంటే మన వీడియో పైన కనిపిస్తున్న మొబైల్ నెంబర్స్ కాల్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు.